ఇక్కడ ఏటుకూరు రోడ్డు మన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్స్సీఎం గారు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు దాని ముందు ఆ advance vehicle Tata Safari AP 26 CE 0001, అది ఒక 50 మీటర్స్ అడ్వాన్స్గా వెళ్తాయి. ఆ వెహికల్ తగిలి మన చెల్లి సింగయ్య అని చెప్పేసి ప్లంబరింగ్ వర్క్ చేస్తుంటారు, వెంగళాయపాలెం నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఇంజురీ అయ్యారు. అక్కడ మన కాన్వాయ్ వస్తుండగా ముందు 15 మీటర్స్లో 50 మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి, Tata Safari white colour AP 26 CE 0001. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు జల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్అంటెడ్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. ఇంజరీ అయిన తర్వాత కూడా అక్కడ ఏమీ వెహికల్స్ ఆగకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మన పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడ ఎవరు హైవే పెట్రోల్ చేస్తారో వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసినప్పుడే బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సో ఇప్పుడు బేస్డ్ ఆన్ మెరిట్స్ మనం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినది బట్టి మనం కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మనకి పర్మిషన్ ఇచ్చిన వరకు కాన్వాయ్ ప్లస్ 3 వెహికల్స్ అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోయినా అన్కంట్రోలబుల్గా అనదర్ ఒక 30-35 వెహికల్స్ ఎక్స్ట్రా యాడ్ అవ్వడం, తర్వాత ఎండ్ రూట్లో వస్తున్నప్పుడు ఈ వ్యక్తికి కూడా తగిలి చనిపోవడం అనేది చాలా దురదృష్టం అనేది. దీనిపైన మన కఠిన చర్యలు తీసుకుంటాం.